బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం వల్ల గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు తాండూరు ప్రాంతం కూడా అతలాకుతలమైపోయింది. ఇందులో భాగంగా ముఖ్యంగా తాండూరు మున్సిపల్ పరిధి లోపల ఉన్న హైదరాబాద్ రోడ్డు మార్గంలో ఉన్న వాటర్ జలమయమైపోయింది. దీనికి దాదాపుగా ఉదయం 6 గంటల నుంచి ఈ ప్రాంతం లోపల నీళ్లు ప్రవహించడానికి అనేక చర్యలు చేపట్టారు. ముఖ్యంగా మున్సిపల్ అధికారులు 2 జేసీబీ యంత్రాల సహాయంతో ఇక్కడ ఉన్న డివైడర్ రోడ్డుని పలగొట్టి కూడా వాటర్ని ప్రవహింపజేస్తున్నారు. అయినా కూడా ఇంతవరకు కొలిక్కి రాలేదు. అయితే ఇదంతా కారణము ఇక్కడ ఉన్న చిలకవాగు కబ్జాకి గురైందా, లేకుంటే గత ప్రభుత్వాలు చేసిన ఇదా? ఇక్కడ కూడా చూస్తే కూడా తాండూరు ప్రాంతానికి హైడ్రా కంపల్సరీ వ్యాపించాలని ఉంది. దీనిపైన మరింత సమాచారం కోసం మనం అధికారులను కూడా అడిగి తెలుసుకుందాం.
భారీ వర్షాలతోని ఎడతెరిపి లేని వర్షాల కారణంగా తాండూరులో మన ఎక్కడ చూస్తే అక్కడ నీటిమయం తాండూరుగా మారిపోయింది. ఏదైతే హైదరాబాద్ రోడ్లో ఉన్నటువంటి నాలా ఉప్పొంగి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వాహనదారులకి రాకపోకలకి ఇబ్బందిగా ఉన్నందువల్ల మొత్తం నీటిమయమైనందువల్ల పోలీస్ శాఖ వారు మున్సిపల్ అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే అందరం ఇక్కడికి వచ్చేసి పోలీసు సహకారంతో అలాగే మున్సిపల్ అందరు అధికారులు కలిసి ఇక్కడ చిన్నగా ఒక డివైడర్ని కొంచెం ఓపెన్ చేసేసి ముందర నాలా క్లియరెన్స్ చేయడానికి 2 జేసీబీలు పెట్టి ఇక్కడ క్లియర్ చేపిస్తున్నాము. ప్రజలు కూడా కొంచెం అందరూ కూడా సహకరించాలి. అలాగే ఎక్కడెక్కడైతే వాటర్ నీటి నిల్వలు ఉంటున్నాయో ఆ ఏరియాలలో కూడా ఉన్నటువంటి ఇళ్ళల్లో కూడా చాలా ఇల్లులన్నీ కొంచెం శిథిలావస్థలు ఉన్న ఇల్లులు కూడా పడిపోయే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా కొంచెం ముందు జాగ్రత్తగా ముందే ఆ హౌసెస్ నుంచి బయటకు వచ్చి ఎక్కడైనా వేరే దగ్గర ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. అలాగే మన పాతకుంట ఏరియాలో కూడా మొత్తం నీళ్లు రావడం జరిగింది. అక్కడ కూడా వెళ్ళి అక్కడ జేసీబీ పెట్టి ఇప్పుడు అక్కడ కూడా క్లియరెన్స్ స్టార్ట్ చేసాం. పని అక్కడ కూడా నడుస్తూనే ఉంది. ఇలా ఇంకా 2-3 రోజులు వర్షం ఇలాగే ఉంది అంటున్నారు కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఏమన్నా అవసరం ఉంటేనే తప్ప బయటకు రండి, లేకపోతే ఎక్కువ బయటకు కూడా రావద్దని చెప్పేసి తగిన జాగ్రత్తలు ఉండాలి. ఎందుకంటే ఈ వర్షాలకి సీజనల్ ఫీవర్స్ కానీ వైరల్ ఫీవర్స్ కూడా వస్తుంటాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ జాగ్రత్త తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ కొంచెం ఈ వాహనదారులు కూడా ఈ వాటర్ క్లియరెన్స్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ పర్మనెంట్ సొల్యూషన్ని కూడా అతి తొందరలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇదే పనిలో ఉన్నారు. అతి తొందరలో దీనికి పర్మనెంట్ స్ట్రక్చర్ కూడా చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి అందరికీ ధన్యవాదాలు.
గత 3 రోజుల నుంచి భారీ వర్షాలు తాండూరులో, తెలంగాణ వ్యాప్తంగా కూడా కురుస్తూనే ఉన్నాయి. మరి ఇక్కడ తాండూరులో పరిస్థితి అయితే చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. కేవలం ఒకే వ్యక్తి కోసం ఏదైతే చిలకవాగు దగ్గర ఉన్నదో ఆ వ్యక్తి పెట్రోల్ బంక్ కబ్జా చేసి, ఆ వాగుని కబ్జా చేసి పెట్రోల్ బంక్ నిర్మించినటువంటి పైన ఆయన పైన చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఆయన ఒక్కని గురించే తాండూరు ప్రజలందరూ కూడా ఈరోజు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి చిలకవాగు కూడా ఏదైతే అమౌంట్ శాంక్షన్ అయిందో, గతంలో మేము భారతీయ జనతా పార్టీ తరఫున కూడా అక్కడ అడ్డుకొని చిలకవాగుని యథావిధిగా పాత నక్ష ఎలా ఉందో, చిలకవాగు ఎలా ఉందో అలాగే చేయాలి. దానికి మళ్ళీ అక్కడిక్కడ వేరే దారులు తీయకుండా యథావిధిగా దాని ప్రకారం చేస్తేనే, ఆ చిలకవాగు అట్లా చేస్తేనే కరెక్ట్ ఉంటుంది. మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాదు. కాబట్టి అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఖచ్చితంగా వెంటనే స్పందించి ఈ 2-3 రోజుల్లో హైదరాబాద్లో ఏదైతే ప్రభుత్వం హైడ్రా తరహాలో చర్యలు తీసుకుంటుందో అదే తరహాలో మొట్టమొదటిగా ఇక్కడి నుండే స్టార్ట్ కావాలి హైడ్రా.
100 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క రోడ్డులో ఎప్పుడు కూడా కనివిని ఎరగని రీతిలో, ఎప్పుడు కూడా జరగనటువంటి రీతిలో ఈ 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాల నుండి,
మాట్లాడినా గుమ్మడికాయ దొంగ అంటే సుంకాలు మిలేసిండ్రంట.
ఈ సంవత్సరాలు 10 సంవత్సరాల నుండి మాత్రమే ఇక్కడ కొంతమంది వాళ్ళ స్వార్థం కొరకు వాళ్ళ ల్యాండ్లను రోడ్లపైన ఏమంటారు చిలకవాగు వంటి ఉన్నటువంటి శిఖం భూములను కబ్జాలు పెట్టుకొని ఎక్కడైతే దారి ఉండినో నీళ్లు పోయేది ఉన్నటువంటి ఆ రోడ్లను నాలాలను తొందరగా తీయించి ఈ యొక్క నీళ్లు సక్రమంగా పోయే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాలని, లేకపోతే ఇట్లాంటి పరిణామాలు ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు కబ్జాలు పెడితే ఉన్నటువంటి ఇండ్లన్నీ కూడా నీట మునిగి తీవ్ర భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉన్నది. ఇండ్లు కూడా రేపు కొట్టుకపోయే పరిస్థితి ఉందని చెప్పేసి.
జల దిగ్బంధంగా మారి ఇటు నుంచి రాకపోకలు దాదాపుగా ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఒక 4 గంటల పాటు నిలిచిపోవడం జరిగింది. ఈరోజు అత్యవసర పరిస్థితులలో కూడా ఆసుపత్రికి వెళ్లాల్సినటువంటి పేషెంట్లకు కూడా చాలా ఇబ్బందికరంగా మారుతున్నటువంటి సందర్భం ఇది. ఇవాళ మొదటిది కాదు. వర్షాకాలం ప్రారంభమైనప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఈ సమస్యతో తాండూరు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటే సంబంధిత అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికార పార్టీ చోద్యం చూస్తుంది తప్ప ఏమాత్రం కూడా ఈ ప్రజల యొక్క కష్టాల పట్ల చిత్తశుద్ధి లేనటువంటి వైఖరికి ఈరోజు భారతీయ జనతా పార్టీ తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఏది ఏమైనా మీరు ఈ మెజారిటీ ప్రజల ఓట్ల చేత గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రజల యొక్క కష్టాలు పట్టించుకోకపోగా ఇక్కడ ప్రభుత్వ సంపదని, ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా దాదాపుగా కబ్జాకు గురైతే కూడా ఏమాత్రం కూడా పట్టించుకోలేనటువంటి రెవెన్యూ అధికారులను ఈరోజు మేము నిలదీస్తా ఉన్నాం.
గతంలో కలెక్టర్కు చెప్పడం జరిగింది. అవసరమైతే మేము కోర్టుకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నామనేటటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తాం. చిలకవాగు కారణంగానే దాదాపుగా ఎంఐఎం నాయకులు అక్కడ కబ్జా చేసి ఈ యొక్క ప్రభుత్వ సంపదను దోచుకుంటే కూడా ఏ మాత్రం కూడా అధికారంలో కాంగ్రెస్ ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ ఉన్నా, ఇంకా వేరే పార్టీ ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈరోజు ఇక్కడ తాండూరుకు సంబంధించినటువంటి ఆ చిలుకవాగుని అన్యాక్రాంతం చేస్తూ ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళ పట్ల కనీసం నోటీసులు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రభుత్వ అధికారులు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా బీజేపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ వారం రోజుల లోపల ఈ సమస్యను పరిష్కరించకపోతే కనుక పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేపడతాం. అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ కాదు, దాదాపుగా మేము కోర్టును కూడా సంప్రదించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వ అధికారులందరూ కూడా ఈ యొక్క పర్యవసనానికి దీనికి తగిన మూల్యం మీరే చెల్లించుకోవాల్సిన అవసరం ఉంది, జాగ్రత్త అని చెప్పేసి మేము ప్రభుత్వ అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఉదయం నుంచి దాదాపుగా ఇంత ఇబ్బందికరంగా ఉంటే కూడా ఏమాత్రం కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు అధికార పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న తీరుని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. రాబో రోజుల్లో మీ యొక్క అశ్రద్ధ, మీ యొక్క నిర్లక్ష్యానికి ఖచ్చితంగా మీరే కారకులు అనేటటువంటి విషయం ఈరోజు ప్రజల మధ్యలో చర్చనీయాంశంగా మారింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తక్షణమే మున్సిపల్ అధికారులు దీన్ని ఈ వాటర్ ఇక్కడ ఏదైతే నిల్వ ఉన్నాయో వీటన్నిటిని కూడా పారద్రోలి ఖచ్చితంగా రోడ్డు క్లియరెన్స్ చేయాలని చెప్పేసి బీజేపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీడియా ద్వారా ఈరోజు ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారీ వర్షాల కారణంగా ఈరోజు అవసరమైతే తప్ప బయటికి రానటువంటి పరిస్థితుల్లో ఉండాలి. మీరందరూ కూడా ఏమాత్రం కూడా అత్యవసర పరిస్థితి ఉంటే తప్ప బయటికి రాకండి. ఖచ్చితంగా ఇక్కడ దాదాపుగా కుంటలు, చెరువులన్నీ కూడా ఈరోజు ముంపు గురైనాయి. ఇక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ముంపు గురైనాయి. ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్ప నగర్ కాలనీ కానీ, ఇక్కడ పైన ఉన్నటువంటి చాలా చిన్న చిన్న కుటుంబాలు ఈరోజు టెంపరీ నివాసం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాత్రి నుంచి నిద్రలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇక్కడ పాలిషింగ్ మిషన్లలో ఈరోజు కూలీలందరూ కూడా నాలాల పక్కనటువంటి అనేక రకాల ప్రాంతాలు కూడా ఈరోజు నీట మునిగిపోయి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే వారికి చర్యలు తీసుకొని వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మున్సిపల్ అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం.
వాళ్ళు పొట్ట కోసుకు అంటే వాళ్ళు బతకడానికి ఇక్కడ ఉపాధి కోసం వలస వచ్చి ఇక్కడ బతకడానికి వచ్చిన వాళ్ళు నిజంగా కూడా ఆ పాలిషింగ్ యూనిట్ల ఓనర్లు కానీ అక్కడ నివసించే చిన్న చిన్న గదులు ఉంటాయి వాళ్ళకి.
బీహార్ నుంచి, యూపీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారన్న.
వాళ్ళు నిన్న రాత్రి నుంచి కూడా మాలలపై నిల్చున్నారు. వాళ్ళకి ఎంత అసలు ప్రాణాలకు హాని ఉన్నది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకి. ఆ మాలలపై ఎక్కి ప్రాణాలు కాపాడుకుంటున్నారు. పరిస్థితి అంత ఘోరంగా ఉన్నది ఈరోజు. అది మనం నిజంగా కూడా అధికారులు దృష్టి పెట్టుకొని దీనికి ఎవరైతే ముఖ్య కారణం ఉన్నారో ఖచ్చితంగా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.